Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో మీకు దంటాకు అండ్ తోటకూర కలిపి పప్పు చేస్తున్నానండి. నేను ఇక్కడ చూస్తున్నాను, ఇక్కడ ఆకుకూరను అయితే తరిగాను. ఇంకా ఒక కుక్కర్లో అయితే పప్పునైతే విడిగా ఉడికించుకుంటున్నానండి కుక్కర్లో. తర్వాత ఇంకో కుక్కర్ తీసుకొని తర్వాత ఆకునైతే ఉడికించుకోవాలండి వేరే కుక్కర్లో ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు విడిగా. తర్వాత మనకి ఇంకా నేను ఇప్పుడు ఒక పేస్ట్ అయితే తయారు చేస్తున్నాను. ఇక్కడ చూడండి, కొబ్బరి తర్వాత ఇట్లాగా మిక్సీకి వేసుకొని మెత్తగా, తర్వాత దాంట్లో పచ్చిమిర్చి, ధనియాలు, చింతపండు, జీలకర్ర, కొంచెం ఇంగువ వేసి దీన్నైతే మిక్సీకి అయితే వేసుకోవాలండి ఈ పేస్ట్ని. ఈ లోపల ఇదిగోండి కుక్కర్లో అయితే విజిల్స్ వచ్చేలా చేసుకోవాలి. తర్వాత ఇదిగో ఇట్లా పేస్ట్ అయితే తయారు చేశాను. తర్వాత ఇక ఆకైతే ఇలా ఉడికింది, పప్పు కూడా ఉడికింది. ఇంకొక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఆవాలు వేసుకొని తర్వాత ఇట్లాగా ఉడికించిన ఆకుకూర పప్పు రెండింటిని మిక్స్ చేసేసి కలబెట్టుకోవాలి. ఆ తర్వాత మనము ఇందాక మిక్సీలో వేయించుకున్నాం కదా, అదే వేసాం కదా పేస్టు, ఆ పేస్ట్ని అయితే దీంట్లో అయితే వేసుకోవాలి. తర్వాత ఇంకా దీని రుచికి తగ్గట్టు మళ్ళీ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత వీటంతా పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలి. అంతేనండి, పప్పు తయారైపోతుంది. Bye friends.